హలో అండి, నేను నూర్జహాన్. వాటర్ ఫిల్టర్లు ఇదిగోండి, ఇంతకుముందు నాటేటప్పుడు మీకు చూపించాను వాటర్ ఫిల్టర్లలో డ్రాగన్ నాటాను అని. నాటిన తర్వాత చూపించాను. ఇప్పుడు ఇవి నాటి వన్ ఇయర్ కూడా కాలేదండి, ఒక టెన్ లెవెన్ మంత్స్ అయ్యింది ఈ వాటర్ ఫిల్టర్లో నాటి. నాటిన తర్వాత వన్ ఇయర్ లోపే మీకు కాయలు, అద్దుగోండి కాయ పండింది చూసారా. రెండు కాయలు వచ్చినాయి. ఒక కాయ అయితే చిన్న కాయగానే ఉండిపోయింది, అది కోసేసేసారు. తర్వాత ఇక్కడ ఒక మొగ్గ, ఇదిగోండి మొగ్గ స్టార్ట్ అయింది. ఈ ఈ చెట్టు ఈ చెట్టుకు మొగ్గ, ఆ చెట్టుకు కాయ. కాయ పండిన తర్వాత చూపిద్దామని నేను వెయిట్ చేశాను. చూడండి అక్కడ ఈజీగా మనం డ్రాగన్ మాత్రం, నేను డ్రాగన్ గురించి ఎందుకు ఎక్కువ చూపిస్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళు నాటుకోవచ్చు. చిన్న చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు కూడా ఒక ఐదారు మొక్కలు నాటుకొని అలా గోడ బయటకు వేసేసుకోవచ్చు అనమాట. మీకు డిస్టర్బెన్స్ ఉండదు. చూసారా నేను ఎలా వేసేసాను, ఎలాంటి ప్రాబ్లం మనకు ఉండదు. ఈ టైర్లు పెట్టడము, ఈ కట్టెలు కట్టడం ఇవన్నీ చాలా రిస్క్తో కూడిన పని అని నాకు అనిపించింది. అంటే పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, వేసుకోవచ్చు. మనకి చిన్న చిన్న ప్లేసెస్ ఉన్నవాళ్ళు, చిన్న చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళకి అది చాలా కష్టం అండి. నాకు చిన్న garden కాబట్టి నాకు చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని నేను ఈ విధంగా సెట్ చేస్తున్నాను అనమాట. గోడల పైన కూడా పెట్టానండి, పైన కూడా చూపిస్తాను నెక్స్ట్. చూసారా, మనకేంటంటే ఇప్పుడు కాయలు కాస్తున్నాయి కాబట్టి ఆ కాయ కాసిన కొమ్మను కట్ చేసి పెడితే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కాయలు వచ్చేస్తున్నాయి అనమాట. అలా చేసిందే ఇది. అదిగోండి, అంతే అంతే అల్లుకుంది, పెద్దగా కూడా అల్లుకోలేదు. అంటే కొన్ని కొమ్మలు కట్ చేసినట్టున్నాను. అదిగోండి, ఆ కాయ కొయ్యాలంటే చాలా కష్టం అనమాట. కొయ్యటమే కొంచెం కష్టం, జాగ్రత్తగా కోసుకోవాలంతే. చూసారా ఎంత ఈజీగా చిన్న చిన్న కుండీలలో ఇగో ఈ టబ్లో పెట్టుకున్నా కూడా వస్తుందండి. అదిగోండి లెవెన్ బై లెవెన్ కుండీ నుంచి మీకు చిన్న చిన్న సైజుల్లో పెట్టుకొని కొంచెం మంచిగా పోషకాలు ఇచ్చుకోవాలి. నేను చెప్పాను కదా అరటి తొక్కలతోటి అలా ప్లాన్ చేసుకోండి, ఈజీగా పెంచుకొని మీరు కాయలు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈరోజు హార్వెస్ట్ అండి, డ్రాగన్ హార్వెస్ట్. ఈరోజు డ్రాగన్ అన్నీ హార్వెస్ట్ చేద్దామండి. ఎందుకంటే వైట్ కలరు వీళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి అవి చూడగానే కోసేయి కోసేయి తినాలి తినాలని అలా తినేస్తున్నారు. ఎప్పుడెప్పుడు తినాలా అని ఆ కలర్ చూసేసరికి అలా అనిపిస్తుంది అనమాట. వైట్ డ్రాగన్ కాసినవి, రెడ్ డ్రాగన్ కూడా కాసినవి.
ఇంకా ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను కదా, ఇది మీకు చూపించాను ఇంతకుముందు. అదిగోండి కాయలు పండిపోయినాయి చూసారు, వైట్ అండి ఇది. ఈ వైటు ఈ కొమ్మలన్నీ కట్ చేసేసాను. వేరే వాళ్ళు అడిగారు అనమాట, అందుకని వాళ్ళకి ఇద్దాము అని ఈ వైట్ కొమ్మలన్నీ కట్ చేసేసాను. అదిగోండి కాయలు అక్కడ రెండు కాయలు వచ్చినాయి. నెక్స్ట్ మీకు కాయలన్నీ చూయించి హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కొయ్యటం, వీడియో తీయటం అన్నీ నేనే కాబట్టి అలా ఉంది పరిస్థితి. ఇదిగోండి నిన్న విచ్చినట్టుంది ఈ ఫ్లవరు. ఇటు సైడ్ చూపించటం కూడా చాలా కష్టమే. అదిగోండి అక్కడ ఒక కాయ ఉంది వైటు. ఈ మొగ్గలు చూసారా ఎంత బాగా వస్తున్నాయి, వైటు వైట్ అండి ఇది. అది అక్కడ ఒక మొగ్గ వైటు, అటు వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి సైజు కూడా పెద్ద సైజు. చూసారు ఎన్ని కాయలు అక్కడ, ఫ్లవర్సు, కాయలు, తర్వాత పండిపోయిన కాయలు అటు బయటకు అంతా ఉన్నాయి. అవి అండి వైట్, వైటు రెడ్. ఇది నేను వైట్ నాకు ఐడియా కూడా లేదు ఈ దాంట్లో ఈ మడిలో నాటినట్టు. అవి ఇప్పుడు కాయలు వస్తే కానీ నాకు తెలియలేదన్నమాట. అక్కడ మొగ్గలు ఉన్నాయి. వైట్ కాయ కూడా చూపిస్తాను పదండి. అదిగోండి అది వైట్, వైట్ కాయ, లోపల పలుపు వైట్గా ఉంటుంది అనమాట, పైన రెడ్గానే ఉంటుంది. ఆ షేప్ కూడా వేరేగా ఉంటుందండి. కోద్దాం. ఈరోజు ఓన్లీ డ్రాగన్ హార్వెస్ట్ అండి. ఆ కలర్ చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. చూసారు ఎంత కష్టంగా ఉందో ఈ డ్రాగన్ కాయలు కోయటం. అదిగోండి అటు సైడ్ వెళ్దాం, వైట్ కోద్దాము.
అవి చూసారా, కొమ్మలు పైకి వేసేసాను, లేకుంటే కోయటం చాలా కష్టం అండి. వైట్ వైట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది మనం కాపిచ్చుకున్నవి. అదిగోండి వైట్ పల్ప్. ఈ కొమ్మకు బయటకు వేసేద్దాం. ఇటు బయటికి రెండు కాయలు ఉన్నాయండి. అవి కూడా కొమ్మలు ఇటు సైడ్కి లాగి కోసి చూపిస్తాను. ఇక్కడ చూసారా, రెండు వైట్ కోసానండి, మూడు red dragon. Red dragon size చాలా పెద్దగా, ఎంత బరువు ఉందో చూడండి, చాలా పెద్దగా కాస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, కోద్దాం. ఇదిగోండి, ఇది కూడా చాలా పెద్ద సైజు, మెత్తబడిపోయినాయండి కాయలు, లేట్ అయింది కోయటం, ఇంకో టూ త్రీ డేస్ ముందే కోయాల్సింది. సైజు చూసారా ఎంత పెద్ద సైజు. అటు సైడు చాలా కాయలే ఉన్నాయి, ఇంకా టైం పట్టిద్ది. అవి అవి మొగ్గలు స్టార్ట్ అయినాయి నిన్ననే. అదిగోండి ఎండిన పేడ వేసానండి ఈ మొక్కలో. ఇక నెక్స్ట్ చూద్దాం రిజల్ట్. ఆరు కాయలు కోసానండి. ఇంతకుముందు కూడా చూపించాను. మధ్య మధ్యలో మేము ఒకటి రెండు కోసుకొని తింటూనే ఉన్నాము. ఇలా ఈజీగా పెంచుకోవచ్చని చాలా చెప్తూనే ఉంటున్నాను. డ్రాగన్ మాత్రం చిన్న చిన్న కుండీలలో, బాల్కనీలలో, బయట గోడ బయట వేసేసేయండి, చక్కగా కాపించుకోవచ్చు. ఫ్రూట్స్ plants మేము పెంచలేకపోతున్నాము అనే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి డ్రాగన్ పెంచుకోవటం. ఓకేనా? Thank you.